సింగమూరేగలీన ఒకడు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగదీసి అడిగే ఉన్నాడు. విరుగు మిలవనైతాడు వీరసాహనైతాడు ఎంపి దొంగలు భర్తం పడతాడు. మన రేవంతన్న పెద్ద ఇంటికి పండగతాడు. సోనియమ్మ దివెలతోటి రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చేయ సిద్ధమాయే రేవంత్ అన్న. దాడులన్నీ జరిగినా గాని దడవలేదు రేవంత్ అన్న, అంతకంతకు ఎత్తుకు పెరిగాడు. తన రాతతోనే మొలంటున్నాడు. ఒకనాడు అనుకోలేదు ఒకడయ్యి కొట్లాగాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. తన రాతతోనే మొలంటున్నాడు. అమరవీరుల దాగం చూసి అన్న సోనియ దీవెనతోటి వచ్చిన మన Telangana రక్షణే జయమంటున్నారు.